హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. తెల్లగా పొంగి పొర్లుతున్న జలపాతం, చుట్టూ పచ్చదనం, చెట్ల కొమ్మలపై సన్నగా శబ్దం చేస్తున్న పక్షులు, భూతల స్వర్గంలా అనిపిస్తుంది కదా. ఎప్పుడూ ఇక్కడే ఉండిపోతే బాగుంటుందనుకుంటాం. అలాంటి భావన పొందడం కోసమే చాలామంది తమ ఇళ్లల్లో water ఫౌంటైన్లను ఏర్పాటు చేసుకుంటారు. అయితే అందులో resin, fibre glass, metal, ceramic, concrete ఇలా ఎన్ని రకాలున్నా సహజత్వానికి, సస్టైనబిలిటీకి ప్రాధాన్యతనిచ్చే వారి సంఖ్య కూడా ఇప్పుడు పెరిగిందని చెప్తున్నారు. అందుకే వెదురుతో తయారు చేసిన ఫౌంటైన్లను కూడా ఎక్కువగా వినియోగిస్తున్నారట. వీటిని బాల్కనీ, గార్డెన్, ఆఫీసుల్లో ఎక్కడ ఉంచినా సరే భలే అందాన్ని ఇస్తాయి. సాధారణంగా ఈ వెదురు ఫౌంటైన్లను జపాన్లో ఎక్కువగా ఉపయోగిస్తారట. వీటి ద్వారా ప్రశాంత వాతావరణం ఏర్పడి ధ్యానం చేసుకునేందుకు అనువుగా ఉంటుందని భావిస్తారు వాళ్ళు. పుస్తకం చదివేటప్పుడు, ఆఫీసు పని చేసుకునేటప్పుడు ఈ ఫౌంటైన్ పక్కన ఉంటే చాలు, మనలో ఏకాగ్రత పెరుగుతుందట. పారే సెలయేరు లాంటి ఆ శబ్దం నిద్రలేమి సమస్యలను కూడా దూరం చేస్తుంది. వీటిని సొంతంగానూ తయారు చేసుకోవచ్చు. అంత సమయం లేదు అంటే ఆన్లైన్లోనూ అందుబాటులో ఉంటాయి. నచ్చింది చూసి ఎంపిక చేసుకోవచ్చు. చూడండి, ఎందుకంటే వెదురు కూడా అడవుల్లో పెరుగుతుంది, ప్రకృతి ఇచ్చిన వరప్రసాదం. సో వెదురు ఇళ్ళు ఒకప్పుడు ఉండేవి. ఆ వెదురు ఇళ్లలోనే చా మహర్షులు కానీ చాలామంది జీవిస్తూ ఉండేవాళ్ళు. అది వాతావరణాన్ని, అంటే కలుషితమైన ఏదైనా వాతావరణం ఉంటే దాన్ని మార్చేసి స్వచ్ఛమైన గాలి కానీ, ఇంకా స్వచ్ఛమైన వాతావరణాన్ని, స్వచ్ఛమైన మన పరిసరాల్ని మనకు అందిస్తుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి మిత్రులారా.